హాయ్ అండి, నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు ఫాల్ వేశారంటే ఖచ్చితంగా రోజుకి మూడు వందల వరకు సంపాదించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి నార్మల్ మిషన్ మీదే పీకో ఫాల్ లాగా కుట్టమని ఇచ్చారు. అంటే నార్మల్ మిషన్ తోటే కుట్టమన్నారు. అయితే నేనైతే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఫార్టీ రూపీస్ తీసుకుంటానండి. కొంగులు మిషన్ మీదే, కింద పైన కూడా మిషన్ మీదే, ఫాల్ కింద పైన కూడా మిషన్ మీదే ఫార్టీ రూపీస్ తీసుకుంటాను రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి. అదే ఎప్పుడో ఒక్కసారి వచ్చే వాళ్ళకి ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు తీసుకుంటాను. సో మీ ఏరియాలో మీ కస్టమర్స్ అక్కడ ఉన్న డిమాండ్ని బట్టి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఉల్టా సీదా తెలియాలంటే ఇలాంటి సిల్క్ వాళ్ళకి, సిల్క్ శారీస్ వాళ్ళకి ఈజీగా చెప్పేయచ్చు. అక్కడ ఒక మనకి నెంబర్ ఇస్తారనమాట. నెంబర్ అయినా ఇంగ్లీష్ ఇంగ్లీష్ వర్డ్ అని ఇస్తారు. ఏబిసిడీలు మోస్ట్లీ are ఇస్తారు. ఆర్ కావచ్చు, ఎస్ కావచ్చు, ఏదైనా సరే. సీదా ఉన్నది సీదా వైపు, ఉల్టా అన్నది ఉల్టా వైపు కండి. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళే కొంగులు కుట్టుకుని ఇచ్చేశారు చేత్తోటి. ఇది ఉల్టా కుట్టుకున్నారు వాళ్ళు. ఎలాగంటే నేను చెప్తాను చూడండి. వాళ్ళు ఉల్టా కుట్టేసుకున్నారు. ఎలా తెలిసిందో చెప్తాను. వాళ్ళకు తెలియలేదు, మనకు తెలుస్తుంది టైలర్స్కి. నేను అక్కడ చిన్న టిప్ అయితే చెప్తాను. ఈ కోరాసు చాలామంది చూసుకుంటారు, కానీ దానికన్నా మంచి టిప్ ఏంటంటే ఈ ఆర్ సింబల్ ఉంటుంది కదా కొంగు వైపుకి, ఇది ఉల్టా సీదా అని తెలుస్తుంది అనమాట. ఆరు సీదా ఉంటే సీదా వైపుకి, ఉల్టా ఉంటే ఉల్టా వైపుకి అలా ఉంటుంది. అయితే ఇక్కడ కూడా చూడండి, కొద్దిగా డార్క్ లైట్ కూడా వచ్చింది. అంటే అక్కడక్కడ వైట్ వైట్గా వచ్చింది, అది ఉల్టా. మంచిగా నీట్గా బ్లూ కలర్ ఉన్నది సీదా. మీకు ఎందుకు అదంతా చూడాల్సిన అవసరం లేదు, మనకి సింబల్ ఉంటుంది, ఆ సింబల్ ఉల్టా సీదా రాకుండా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే కట్టు చెంగు దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఒక జానెడు ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఉంచేసుకోండి. ఇలాగా ఇక్కడ ఇలాగా ఒక జానెడు లాగా వదిలేసుకుని మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి కొంచెం అటు ఇటు అయినా కూడా, కొంచెం కిందకి దిగినా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక పిన్ను పెట్టేసుకోండి ఇక్కడ, సరేనా? ఒక పిన్ను పెట్టేసుకుని చూసుకుంటా వెళ్ళండి ఎక్కడి వరకు అయితే ఎడ్జ్ వచ్చిందో మొత్తం కూడా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాంటివి ఏంటంటే ఇంట్లో కుట్టే వాళ్ళకి బాగా బెనిఫిట్ అండి. ఎందుకంటే డైలీ వేర్ శారీస్ అనేది మనం పీకో ఫాల్ చేయించుకుంటే తొందరగా ఊడిపోతాయని చెప్పేసి మిషన్ మీద కుట్టించుకుంటారు. సో మనకి దీన్ని ఛార్జ్ చేసుకోవాలంటే మీ డిమాండ్ బట్టి, మీ కస్టమర్స్ని బట్టి చూసుకోవాలి. చూడండి, నేనైతే ఇలాగా అడుగు భాగంలో ఫాల్ పెట్టేశాను. ఫాల్ పెట్టి చిన్న కుట్టు మీద, మరీ చిన్నది కాదు, కొంచెం మీడియంగా పెట్టేసేయండి. మన బ్లౌజులు కుడతాం కదా, ఆ కుట్టుంటే సరిపోతుంది. ఇలా నేనైతే కింద పెట్టాను. మాకు పైన కుట్టగలుగుతాము, కింద మాకు వద్దు అనుకుంటే పైనుంచి కుట్టచ్చు. నాకు కింద పెట్టి కుట్టడం అలవాటు అనమాట. టూ లేయర్స్ని కరెక్ట్గా ఇలా పెట్టుకుంటూ వెళ్ళి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఓకేనా? ఇది జారిపోయే క్లాత్ అయినా సరే, స్టిఫ్గా ఉన్న క్లాత్ అయినా సరే, ఏదైనా సరే నేను టిప్ అయితే షేర్ చేస్తాను. మీకు అర్థమైంది కదా. ఉల్టా సీదా చెక్ చేసుకోవాలంటే కొంగు సైడు మనకి సింబల్స్ ఉంటాయి. అది సీదా అన్నది సీదా వైపుకు ఉంటుంది, ఉల్టా ఉన్నది ఉల్టా వైపుకు ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, ఇలాగే టూ లేయర్స్ని సపరేట్గా చేయకుండా ఒకే లైన్ మీద పెట్టుకోండి. లేకపోతే మీరు ఉల్టా చేసేసి కూడా కుట్టుకోవచ్చు, ఏదైనా పర్లేదు. ఇలాగా ఈ మెథడ్లో కనుక మీరు కుట్టారంటే చాలా నీట్గా వస్తుందండి, అద్దినట్టు వస్తుందన్నమాట. జారిపోయే చీరైనా సరే అద్దినట్టు వస్తుంది. కస్టమర్స్ పెరుగుతారు. ఇంకా మీకు ఇలాంటి డైలీ వేర్ శారీస్ వచ్చినప్పుడు మీ దగ్గరికే వస్తారు. ముఖ్యంగా వచ్చేసి జారిపోయే క్లాత్తోనే ఇబ్బందిగా ఉంటుంది. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలా కుడుతున్నాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడాలి వీడియోని. ఇలాగా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఆల్రెడీ వాళ్ళే ఫోల్డ్ చేసి కుట్టినట్టున్నారు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే మనం ఏమైనా ఫాల్ కట్ చేసేస్తామేమో కుట్టలేక అని చెప్పేసి తెలివిగా వన్ సైడ్ వాళ్ళే కుట్టిస్తారనమాట. ఉంటారండి అలాంటి వాళ్ళు కూడా. మనం హానెస్ట్గా వెళ్ళిపోవాలి అంతే. వాళ్ళు ఇచ్చింది ఇచ్చినట్టు కుట్టేస్తే మనకి మంచి పేరు వస్తుంది. సో కొంతమంది ఏం చేస్తారంటే ఫాల్ పొడుగు తక్కువైపోవడానికి కుట్టడానికి ఇబ్బంది, అదే కుట్టడానికి ఈజీగా అయిపోతుందని కట్ చేసేస్తారని చెప్పేసి అలాగ ఫోల్డింగ్ చేసి వాళ్ళే కుట్టిస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు చూడండి, పైన కూడా నేను మిషన్ మీద వేయాలి. అలా వేయాలంటే ఏం చేయాలంటే ఇక్కడ స్టార్టింగ్ నుంచి కాకుండా కొద్దిగా జానెడు వదిలేసి స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అటువైపు కొంచెం వదిలేయాలి. చెప్తాను అది ఎంతో, వీడియో ఎండ్ వరకు చూడండి. నేనైతే ఒక జానెడు పైన వదిలేసి పైన వైపుకి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా చేతితోటి అద్దుకుంటూ వస్తే ఎక్కడా కూడా ఒక ముడత కూడా రాదు. ఆల్రెడీ ఫాల్ పిండేసి ఇచ్చారు. ఇలా స్ట్రేట్గా గోరుతో గీకాలండి, ఎందుకంటే బాగా పల్చగా ఉంది శారీ అనేది. సో ఇలా నీట్గా గోరుతో గీక్కోవాలి ఇలాగా. సో ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి.
చూడండి ఎలా కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళాలి. లాస్ట్కి వచ్చేసరికి ఇది ఎడ్జ్ మాట. స్టార్టింగ్లో ఒక జానెడు వదిలేసానండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇటువైపు కూడా మనకి కుచ్చులు రాకుండా చూడండి, ఓకేనా. అవసరమైతే మొత్తం శారీ అంతా ఇటువైపుకి లాగేయండి. ఇలాగా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ అయిపోయింది ఇదంతా కూడా. అయితే మనకి ఇక్కడ ఉండిపోయింది కదా జానెడు, అది ఎలాగ స్టిచ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వదిలేసాం కదా, వదిలేసిన దాన్ని మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎక్కడైతే వదిలేసామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా ఇలాగ సదిరేసుకుని మన చేత్తోటే రై లెఫ్ట్ హ్యాండ్ వైపు కాకుండా రైట్ హ్యాండ్ వైపుకి మనం సర్దుకోవాలన్నమాట. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఫాల్ అయిపోయిన చోట మళ్ళీ ఇలాగ తిప్పేసుకుని మళ్ళీ ఇలా కుట్టేసుకోవాలి. అస్సలు ఒక ముడత కూడా రాదండి, ఎంత సిల్క్ అయినా సరే, ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే నేను చెప్పిన ఈ మెథడ్లో కుట్టారంటే. అయితే పైనుంచి ఎందుకు కుడుతున్నానంటే పైన పాటు ముడతలు రాకుండా ఉంటుంది. చేతితోటి అద్దుకుంటూ కుడతాం కదా, అసలు ఎక్కడ కూడా ఒక పోగు కూడా బయటకి, అదే ఒక ముడత కూడా బయటకు కనిపించదు, అంతా అద్దినట్టు వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. మీరు కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.